Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా పండుగ చాలా డల్గా జరిగింది. బాగా చేసుకోవాలని ట్రై చేశాను, కానీ అస్సలు సెట్ కాలేదు. ఇంట్లో ఒకదాన్నే ఉండడం వల్ల కొంచెం నర్వస్గా ఉండడం, అలా కొంచెం అలాగే అస్సలు హెల్త్ బాగాలేదండి. అయినా సరే బతుకమ్మ ఆడదామని రెడీ అయ్యి వెళ్ళాను, కానీ మొత్తం కళ్ళు తిరగడం, హెల్త్ అంతా అప్సెట్ అవ్వడం వల్ల తొందరగానే రిటర్న్ వచ్చిన. కొంచెం సేపు మాత్రమే ఆడిన, ఆడినంత వరకు కొంచెం వీడియో కూడా తీసిన ఫ్రెండ్స్. ఫుల్గా వీడియో అయితే చూసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా friends?
Hi hello friends, welcome back to our channel. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా దగ్గర బతుకమ్మ బాగానే జరుగుతుంది. కాకపోతే ఈసారి కొంచెం నాకే డల్గా అనిపించింది. పెత్తరమాస రోజు అంటే బతుకమ్మ పండుగ మొదటి రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పువ్వులు తీసుకోవడానికి అయితే వెళ్తాము ప్రతిసారి. అయితే బంతిపూలు, చామంతి పూలు ఈజీగానే దొరుకుతాయి. బతుకమ్మకు కావాల్సిన అన్ని పువ్వులు అయితే దొరకవండి. తంగేడు పువ్వులు అయితే అసలే దొరకవు. ఖచ్చితంగా కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్గా మనం సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళి వెతకాలి. టూ త్రీ ఇయర్స్ నుంచి గునుగు పువ్వు అయితే అమ్ముతున్నారు. గునుగు పువ్వు దొరికితే మాత్రం తీసుకొచ్చాను ఒక రెండు మూడు కట్టలు, ఎందుకంటే అక్కడ అంతే ఉంది. ఆల్రెడీ చాలా తక్కువగా దొరుకుతుంది కాబట్టి మాకంటే ముందెళ్ళిన వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత ఆఫ్టర్నూన్ బతుకమ్మ పేర్చడం అయితే మొదలుపెట్టాను. బతుకమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ శారీ కట్టుకుంటామని అనుకుంటానో అదే శారీ కట్టుకొని బతుకమ్మ పేర్చడం మొదలుపెట్టాను. బతుకమ్మ పేరుస్తున్నప్పుడు ప్లేట్లో అయితే ముందుగా గుమ్మడి ఆకులు వేసి పేరుస్తాం, కానీ గుమ్మడి ఆకులు అందుబాటులో లేకపోవడం వల్ల ఎప్పుడైనా ప్రతిసారి పేపర్ వేసి తర్వాత పసుపు కుంకుమలు వేసి మొదటిగా గునుగు పువ్వు పెట్టి ఆ తర్వాత బంతి పూలతో బతుకమ్మ చిన్నగా మంచిగా పేర్చుకుంటాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అలాగే తోడు బతుకమ్మ కూడా పేర్చాలి కదా. ఇంకొక బతుకమ్మ అయితే శివాని రెడీ చేస్తా అంది ఈసారి. ప్రతిసారి శివానికి ఇంట్రెస్ట్ అసలు ఉండదు, ఈసారి చేస్తా అంది కదా అని శివానిని చేయమన్నాను. నేను మళ్ళీ కొంచెం హెల్ప్ చేస్తున్నాను, ఎందుకంటే తనకి తెలియదు కదా.
ఫస్ట్ రోజు ప్రసాదంగా పప్పు చక్కెర తీసుకెళ్తామండి మా సైడు. కాబట్టి ఎక్కువగా అయితే పని అనిపించలేదు. మామూలుగానే తొందరగానే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అదే లాస్ట్ రోజు అయితే నైవేద్యాలు ఐదు రకాలు, మూడు రకాలు, తొమ్మిది రోజుల బతుకమ్మకి తొమ్మిది రకాల ప్రసాదాలు తయారు చేస్తాం కాబట్టి ఆ రోజు మాత్రం టైం బాగా పడుతుంది. ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ జరిగినా కానీ బతుకమ్మ పండుగ పల్లెటూర్లలోనే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడే చాలా బాగా అనిపించేది. తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడేవాళ్ళం. బతుకమ్మ పండుగ టైంలో మంచిగా హాలిడేస్ కూడా వచ్చేవి కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్ అందరం కలిసి పువ్వులు ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుకులాడుకుంటూ వెళ్ళి తంగేడు పువ్వులు, గోరంట పువ్వులు, చాలా రకాల పువ్వులు తీసుకొచ్చి ప్రతిరోజు బతుకమ్మ తయారు చేసుకొని చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు పాటలు పాడుకుంటూ ఆడేవాళ్ళం. అప్పట్లో చాలా పాటలే పాడాం కానీ ఇప్పుడైతే అసలు ఏ పాటలు గుర్తులేవు. గుర్తున్న రెండు మూడు లైన్స్ మాత్రమే గుర్తున్నాయి. చూడండి, బతుకమ్మలు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత మేము కూడా రెడీ అయ్యాము. తర్వాత బతుకమ్మ దగ్గరికి ఆడడానికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. మేమున్న సొసైటీలోనే ఒక పక్కకి బతుకమ్మ ఆడడం కోసం ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి బతుకమ్మ ఆడుకోవాలి. శివానికైతే మన తెలుగు పండుగలు అస్సలు ఇంట్రెస్ట్ ఉండవండి. ఎందుకంటే ఇక్కడ గుజరాత్లో ఉండడం వల్ల ఎక్కువగా గుజరాతీ ట్రెడిషన్సే ఫాలో అవుతూ ఉంటుంది. బతుకమ్మ దగ్గరికి వచ్చి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చేసింది. హోంవర్క్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల తొందరగానే ఇంటికి వచ్చేసి హోంవర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. నేను ఒక్కదాన్నే అక్కడ ఉన్నాను. మా దగ్గర బతుకమ్మ ఆడడం కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుంది, లేట్గానే మళ్ళీ ఎండ్ అవుతుంది. ఎందుకంటే సిటీలోనే ఆడడం కాబట్టి లైటింగ్ అంతా మంచిగానే ఉంటుంది కాబట్టి రాత్రి పదకొండు గంటల వరకే ఆడతారండి. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేద్దామని అనుకున్నాను. కొద్దిసేపు అయితే ఆడాను. మన బతుకమ్మ పాటలకి కొద్దిసేపు ఇలా చప్పట్లు కొడుతూ ఆడారు. తర్వాత గుజరాతీ ట్రెడిషనల్ డ్యాన్స్ అండి, గర్బా. ఖచ్చితంగా గర్బా కూడా ఆడతారు. మనకు అమావాస్య రోజు నుండి బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి వాళ్ళకి అంటే గుజరాతీ వాళ్ళకి అమావాస్య నెక్స్ట్ డే నుండి దేవి నవరాత్రులు స్టార్ట్ అయిపోతాయండి. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మా సొసైటీలోనే ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం ముందు బతుకమ్మ ఆడాము. సద్దుల బతుకమ్మ రోజు బయట ఎక్కడైనా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే సొసైటీలోనే ఆడాలంటే వీలు పడదు. ఓన్లీ పది పది గంటల వరకు అట్లా వీలు పడుతుంది. ఎందుకంటే పది గంటల తర్వాత సొసైటీ మొత్తం ఇంకా వేరే డీజేస్ మోగుతూనే ఉంటాయి. నవరాత్రి కాబట్టి నైట్ అంతా మోగుతూనే ఉంటాయి.
ఎక్కువ దూరం వెళ్ళి ఆడాలంటే వెళ్ళేదాన్ని కాదు కానీ సొసైటీలోనే కాబట్టి రెడీ అయ్యి అయితే వెళ్ళాను. అట్లాగే మళ్ళీ మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చూపించడానికి వీడియోస్ కూడా తీయాలి కదా అని వెళ్ళాను. కాకపోతే కొద్దిసేపు ఆడిన తర్వాత నాకైతే ఫుల్గా కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోయింది. అందుకని నేను మొత్తం లాస్ట్ వరకు ఉండలేకపోయాను. ఉండడానికి చాలా ట్రై చేశాను. కవర్ అయిపోతుందేమో, సెట్ అయిపోతుందేమో అని ట్రై చేసినా కానీ అసలు సెట్ అవ్వలేదు. ఇంటికి రావాల్సి వచ్చేసింది. ఎందుకో తెలియదు, ప్రతిసారి బతుకమ్మ పండక్కి ఆడడానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఒక గంట, గంటన్నర తర్వాత అయితే ఖచ్చితంగా కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోతుంది. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. అర్థం కావట్లేదు ఎందుకు ఇలా జరుగుతుందో. బతుకమ్మ పండుగ రోజు మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. వేరే టైంలో బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీరసంగా ఉండడం, కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం అలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ బతుకమ్మ పండుగ రోజు మాత్రం ఖచ్చితంగా కళ్ళు తిరుగుతాయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా వాంతులు అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకో అర్థం అవ్వదు. అందుకని వెళ్ళొద్దు అని అనుకుంటాను. కాకపోతే సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండుగ. పండుగ రోజు వెళ్ళకపోతే మళ్ళీ ఇంట్లోనే ఉంటే ఆ పాటలు వింటూ ఉంటే అక్కడికి వెళ్తేనే బాగుంటుంది అని మళ్ళీ అనిపిస్తుంది. కాబట్టి ఎలాగో అలాగా వెళ్దాం ఏదైతే అది అని డిసైడ్ అయ్యే వెళ్తాను. కాకపోతే పోయిన సంవత్సరం ఒక్కసారి మాత్రం ఏమవ్వలేదండి. మళ్ళీ ఈసారి సేమ్ అలాగే జరిగింది. ఎందుకు ఇలా జరుగుతుందో అస్సలు అర్థం కావట్లేదు. నేను ఆ బతుకమ్మ దగ్గర ఆడినంత వరకు కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ అయితే తీపిచ్చాను. అవి ఇక్కడ యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సౌండ్ అయితే మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. తెలుసు కదా కాపీరైట్స్ బాగా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు పెడితే ఇప్పుడు రాకపోయినా ఓ రెండు మూడు నెలల తర్వాత అయినా కాపీరైట్స్ వస్తున్నాయి. మీరందరూ కూడా బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఒకసారి కామెంట్లో చెప్పండి. అలాగే సద్దుల బతుకమ్మ రోజు వెళ్తానో వెళ్ళనో తెలియదు. వెళ్తే మాత్రం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అనుకోవచ్చు అన్ని పండుగలకి ఇక్కడనే ఉంటాను, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళవా అది ఇది అని. కాకపోతే అమ్మ వాళ్ళు తెలంగాణలో ఉంటారు కాబట్టి అంత దూరం వెళ్ళడం ఇబ్బంది అవుతుంది. అందుకని ఎక్కువగా వెళ్ళము. ఏమైనా ముఖ్యమైన పనులుంటే మాత్రమే వెళ్తాము. ఇప్పుడు పిల్లల స్టడీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి వీలు చూసుకొని వాళ్ళకి హాలిడేస్ ఉన్న టైంలోనే వెళ్ళి వస్తాము. పండుగల టైంలో స్పెషల్గా వెళ్ళాలంటే కుదరదు. ఓకేనా friends? Thank you for watching. Bye.